ఈ వారం గ్రహ గమనాలని పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం వృశ్చిక లగ్నం. వృశ్చిక లగ్నంలో సూర్య భగవానుడు మిత్రక్షేత్రంలో కొలువై ఉన్నారు. కుజుడు స్వక్షేత్రంలో ఉన్నారు. బుధుడు కూడా వృశ్చిక రాశిలోనే ఉన్నారు. వృశ్చిక రాశిలో సూర్య, కుజ, బుధులు. ధనుస్సు రాశిలో చంద్రుడు, కుంభరాశిలో రాహువు, ఎప్పటిలాగానే మీనరాశిలో శని, కర్కాటక రాశిలో ఉచ్చస్థితిలో దేవగురువైన బృహస్పతి స్వనక్షత్రంలో ఉన్నారు. కేతువు సింహరాశిలో ఉన్నారు. శుక్రుడు స్వక్షేత్రంలో తులలో ఉన్నారు. 23 నవంబరు నుండి 29 నవంబర్ వరకు ఈ వార ఫలాలు ఉంటాయి. మార్గశిర శుద్ధ తదయ నుండి మార్గశిర శుద్ధ నవమి వరకు ఇప్పుడు చెప్పుకునే వార ఫలితాల ప్రభావం ఉంటుంది. 26వ తారీఖు సుబ్రహ్మణ్య షష్ఠి, 28 శుద్ధ అష్టమి అంటే ఫస్ట్ క్వార్టర్ అని అంటారు. చంద్రుడి యొక్క కళలలో మొదటి సగభాగాన్ని ఆకాశంలో మనం ప్రత్యక్షంగా దర్శించవచ్చు రాత్రి సమయాల్లో. 29 శనివారం రాహువు దగ్గర చంద్రుడు ఉంటారు. చంద్ర రాహు యుతి. ఇవి అంతరిక్ష పంచాంగ సంబంధమైన విశేషాలు.